హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి మేము శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన కాడికైతే మేము వచ్చేసాం. నేను, మా మమ్మీ, మా వారు వీడియో తీస్తున్నారు. మేమైతే అందరం ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకుంటేనే లోపలికి పోనిస్తారన్నారు. టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ అయితే తీసేసుకుంటున్నాం. తీసుకున్నాం. ఈయన మా చెల్లి వాళ్ళ మామయ్య. లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక చిన్న పిల్లలకు కూడా టికెట్స్ అంటున్నారు. మేమైతే పిల్లలకు కూడా తీసుకున్నాం, వాళ్ళు కూడా చూస్తారు అనేసి లోపలికి అయితే వెళ్తున్నాం. స్టార్ట్ అయ్యాం లోపలికి. మీలో ఎంతమంది చూసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళడం. మా వారు వచ్చేసారు 2 సార్లు కిరాయికి వచ్చినప్పుడు, కానీ నేను ఫస్ట్ టైం రావడం. చూడండి, లోపలికి వెళ్తా ఉంటే ఇంకా చాలా లోతే ఉంది. మా మమ్మీ అయితే సగం దూరం వచ్చేసి వెళ్ళిపోయింది. మా వారు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటున్నారు. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయక వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను. అంత సౌండే వస్తుంది ఎక్కువ అక్కడ. ఒకటి మాట్లాడితే రెండుగా వినబడుతున్నాయి. లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, ఒక ఆయన ఉడకపోతుందని ఫస్ట్ ఇక్కడే ఆగిపోయింది, లోపలికి పోవాలంటే భయం అని. లోపలైతే 14 క్షేత్రాలకి దారి అయితే తీశారు అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు 14 క్షేత్రాలకి దారి తీశాడు అని అనేసి చెప్తున్నారు. కానీ అవన్నీ మూసేసేళ్ళు, లోపలికి వెళ్తారనేసి ఏమో చాలా వరకు అయితే ఓపెన్ ఏం లేవు. అంటే వాటి గుహకి దారి తీసి లోపలైతే చిమ్మ చీకటిగా ఉంది. కొంచెం ముందుకు వచ్చినాకైతే వెలుగు వచ్చేసింది లేండి. కానీ ఇక్కడ లోపల 14 క్షేత్రాలకు దారి అన్నది అయితే ఫస్ట్ వన్ మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. కానీ ఓపెన్ అయితే ఏం లేవు, అన్నీ కూడా మూసేశారు. ఫస్ట్ వన్ కోనేరు అండ్ శ్రీశైలానికి దారి చూపిస్తాం.
ఇటు సైడ్ కోనేరు, స్వామివారు కాలజ్ఞానం రాసుకుంటూ నీళ్లు తాగిన కోనేరు ఇక్కడైతే ఉందన్నమాట. అక్కడ ఒక అతను ఉన్నాడు, ఆయన ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాడు ఇక్కడ కోనేరు ఉంది అని. స్వామివారు కోనేరు నీరు తాగేవారని. శ్రీశైలానికి దారి ఇటు సైడ్, ఇంకొకటి అటు సైడ్ ఉంది, అది వేరే క్షేత్రానికి దారి ఉంది. ఇక్కడ సైడ్ అయితే రెండు ఉన్నాయి. 14 క్షేత్రాలు అన్నట్టే కానీ అవి ఏమైతే ఓపెన్ లేవు, అన్నీ కూడా మూసేశారు. కాకపోతే వాటికి జ్ఞాపకంగా అన్ని క్షేత్రాలు ఏదైతే ఎటు సైడ్ ఉంది అనేసి పేరైతే రాసి పెట్టారు. ఇది కోనేరు. మా వారు వచ్చినప్పుడు ఫుల్గా వాటర్ ఉన్నాయి అన్నారు, ఇప్పుడైతే లేవు, కొంచెమే ఉన్నాయి. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి ఇంకో సైడ్ వెళ్దాం. ఇటు మహానందికి దారి ఏముంటుంది, ఇటు మహానందికి దారి. కొంచెం ముందుకెళ్తే బ్రహ్మం గారు యాగంటికి దారి. ఇక్కడ 14 క్షేత్రాలకు దారి గుహలో అని రాసి అయితే ఉంది ఇక్కడ. కానీ అన్నీ కూడా ఓపెన్ ఏం లేవు, ఏది కూడా అన్నీ మూసేశారు. అచ్చమాంబ ఏరో ఇక్కడైతే శిథిలం అయిపోయి ఈమె చూస్తూ ఉండిపోయి ఇక్కడ శిల అయిపోయిన విగ్రహం అయితే చూపిస్తాను. ఇక్కడ వినాయక అని ఉన్నారు, గణపతి అని, కానీ ఇక్కడైతే ఏం విగ్రహం లేదు. ఇక్కడ అచ్చమ్మ చూసి అట్లా శిల అయిపోయిన విగ్రహం. కొంచెం ముందుకెళ్తే వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని చూపిస్తాను. వాళ్ళైతే ఫోటో తీయొద్దు అన్నారు. ఆమె అడ్డు ఉండి హారతి ఇవ్వడానికి దీపం అయితే వెలిగిస్తుంది. ఆమెకు తెలియకుండా చూసిన ఈమె అచ్చమ్మ గారు శిల అయిపోయిన విగ్రహం. నెక్స్ట్ వచ్చేసి ఇంకో క్షేత్రానికి దారి. ఓకే అండి, బాయ్. ఇక్కడ వరకే ఉంది.